Hello friends, welcome back to our channel. చాలామంది అడుగుతారు, అన్న స్లాబ్ ఏరియా ఎంత ఉంది, మీ ఇల్లు సైజ్ ఎంత, రూమ్ బై రూమ్ ఎంత ఎంత పెట్టుకురు అని. వీడియోస్ పెట్టిన ప్రతి దాంట్లో కామెంట్స్ ఎక్కువగా ఇవే వస్తున్నాయి. అందుకే సపరేట్గా వాళ్ళ కోసమే ఇప్పుడు మా ఇల్లు ఎన్ని అంటే ఎంత పథకం కింద కడుతున్నాం, ఎన్ని గజాలు వస్తుంది అండ్ స్లాబ్ ఏరియా ఎంత పెంచుకున్నాం అన్నది తెలుసుకుందాం. ఓకేనా? ఫస్ట్ అయితే ఇప్పుడు స్లాబ్ ఏరియా చూసుకుందాం, ఎందుకంటే ఎక్కువగా అదే అడుగుతారు కాబట్టి ఫస్ట్ స్లాబ్ ఏరియానే చూసుకుందాం. స్లాబ్ ఏరియా ఏంటంటే మేము ముందటికి 6 ఫీట్లు పెంచుకున్నామండి. ఇక్కడ మెట్ల దగ్గర ఇక్కడ ముందటికి 6 ఫీట్లు ఇది. ఆ సైడ్లో వచ్చేసి సైడ్కి వచ్చేసి మాది 3 ఫీట్లు. అటు మాది ఇంకోటి రూమ్ ఉండడం వల్ల 3 ఫీట్లే పెట్టుకున్నాం, ఎక్కువ పెట్టరాలేదు. 6 ఫీట్లు పెడతా అనుకున్నా కానీ అక్కడ స్పేస్ లేక మనకి ఇప్పుడు జాకీలు గిన పెట్టడానికి ప్లేస్ లేక 3 ఫీట్లే పెట్టేసుకున్నా. అయితే బ్యాక్ సైడ్ మాది ఫీట్న్నర ఉంటుంది జాగా, అయితే ఫీట్ పెట్టిన. సైడ్లో రోడ్ సైడ్ వచ్చేసి 2 ఫీట్లు పెట్టినా అండి. చూపిస్తాను చూడండి. ఇప్పుడు మా రూమ్లో వచ్చేసి 53 పథకము, 600 మనకి 544 స్క్వేర్ ఫీట్స్, 60 గజాల ఇల్లు. మనకి హాల్ వచ్చేసి 15 ఫీట్లు పొడవు వస్తుంది, అడ్డం 9 ఫీట్లు. అండ్ కిచెన్ కూడా అడ్డం 9 ఫీట్లు, మనకి 6 గజాలు. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకి 12 ఫీట్ల పొడవు అడ్డం వస్తుంది, పొడవు వస్తుంది 12 ఫీట్ల పొడవు, అడ్డం వచ్చేసి 11 ఫీట్లు. మనకి ఇంకోటి కిచెన్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ వచ్చేసి 12 ఫీట్ల పొడవు వస్తుంది, అడ్డము 9 ఫీట్ల 8 అంగుళాలు. అండ్ ఇంక్లూడింగ్ దాంట్లోనే అటాచ్డ్ బాత్రూమ్ 4x4. ఇది మా ఇల్లు కొలతలు. అండ్ ఇల్లు పిల్లర్ టు పిల్లర్ కానీ స్లాబ్ ఏరియా మొత్తం కానీ. స్లాబ్ ఏరియా చూసుకోండి, ఇది road side 2 feets, back side 1 feet ఇంతే పెట్టుకున్నాను, ఎందుకంటే బ్యాక్ సైడ్ స్పేస్ లేదు. అండ్ రోడ్ సైడ్ వచ్చేసి 3 ఫీట్లు కాక 2 ఫీట్లు పెట్టేసుకున్నా, అంతే సరిపోతుంది, ఎక్కువ పెట్టద్దు కదా. ఇంకా ఎవరికైనా ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఏదైనా కావాలనుకుంటే నా బయోలోకి వెళ్ళి వీడియోస్ ఉంటాయి చూడండి. Okay, thanks for watching video. And వీడియోని ఇప్పటి వరకు చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.